యేసుక్రీస్తుని గురించి చెబితే, వ్యభిచారం గురించి కానీ పాపం గురించి కానీ వీటి గురించి చెబితే ఎవరైనా ఎగతాళి చేశారనుకో, రేపు అక్కడ ఉంటుంది బాండీలో బాగా కాలుస్తాడు. హలీనే పాస్టర్ గారు వాక్యం చెబుతుంటే చెప్పొద్దంటావా? హల్లెలూయా. ఎట్ట వేపుతాడు తెలుసా? పకోడీ, చికెన్ పకోడీ లాగా వేపుతాడు. హల్లెలూయా. నేను ఇంకా చెబుతా, అయ్యా మసాలా అని చెబుతా, దాని పిండి కూడా కలుపుకోవాలి అని చెబుతా. హల్లెలూయా. బాగా బురదను బాగా మళ్ళించి చెప్పండి, బాగా నూనె కాల్చి దాంట్లో వేస్తాడు అనమాట. హల్లెలూయా. ఎవరినండి ఎగతాళి చేసేవాడు? హల్లెలూయా. అదిగా అన్నాడు, నశించుతున్న వారికి దేవుని గురించిన వార్త అంటే ఎగతాళిగా ఉంటుంది. ఎట్లా చెప్పండి? హల్లెలూయా. ఎగతాళిగా ఉంటుంది. హల్లెలూయా. వాక్యం పచ్చికి చెప్పాలండి, చెప్పకుండా ఉండకూడదు. ఎందుకంటే చెబుతా వినండి, తండ్రిగా గద్దించమన్నాడు, కుమారుడిగా గద్దించమన్నాడు, అన్నగా గద్దించమన్నాడు, తమ్ముడుగా గద్దించమన్నాడు. ఖండించుము, బుద్ధి చెప్పమని తిమోతి రాసిన పత్రికలో రాసి ఉంది. 1 తిమోతిలో కూడా ఉంది. దేనికి అలాగ రాయటానికి కారణం ఏంటంటే ఖండించాలి, బుద్ధి చెప్పాలి. ఇప్పుడు మీకు సరిగా వాక్యం చెప్పకపోతే, ఇప్పుడు నేను వాక్యం చెప్పక ఇటుగా ఎవరు చెప్పక ఇంక ఎట్ట మారుతారండి మనుషులు? మారుతారా? హల్లెలూయా. చెప్పటం నా అంతు ఏంటో ఏంటి వినినవాడు చెప్పండి. ఇప్పుడు వాక్యం చదువుతున్నాను, ఎవరన్నా పైకి వచ్చినా తిట్టినా కొట్టినా కానీ నాలో నుండి మాత్రం వాక్యం అన్నది ఆగనే ఆగదు. కంఠంలో ఊపిరినంతకాలం నేను చెబుతూనే ఉంటాను. హల్లెలూయా. పచ్చిగానే చెబుతా, పచ్చిగానే చెబుతా, చెప్పకుండా ఉండను. ఇంకేదనుకో అనుకోని. హల్లెలూయా. రేపు అక్కడ ఉంటుంది. నాకు నన్ను సరిగ్గా వాక్యం చెప్పకపోతే నన్ను తీసుకెళ్ళి నరకంలో వేస్తాడు. నేను ఎక్కడ కాలేదు నూనెలో. హల్లెలూయా. అరే నువ్వు ఎందుకు జనాన్ని భయపడేది? నా వాక్యం సరిగ్గా చెప్పలేదు. కొంతమంది మారే వాళ్ళు ఉండేవారుగా, నువ్వు ఎందుకు చేయలేదని నన్ను అగ్నిగుండంలో వేస్తాడు. వేస్తాడండి. 2 సంపాదించిన ఒకటి ఇచ్చిన చూడండి, 5 ఇచ్చినోడేమో 10 సంపాదించాడు, 4 ఇచ్చినోడు 8 సంపాదించాడు. అలా ఒకటి ఒక్కడేనంటే ఏం సంపాదించకుండా ఉండడంట. వాడిని తీసుకెళ్ళంటే అగ్నిగుండంలో వేయండి అన్నాడు. నేను సరిగ్గా చెప్పకపోతే అగ్నిగుండంలో వేస్తాడు దేవుడు. హల్లెలూయా. సత్యమైన వాక్యం చెప్పే పాస్టర్లు ఉన్నారండి, తిడతారు, కొడతారు, అవసరమైతే హింసిస్తారు కూడా, హింసిస్తారు కూడా. నేను చెప్పట్ల బైబుల్. అందుకే చంపినా, కొట్టినా, తిట్టినా, హింసించినా భయపడేదే లేదు. దేవుడి కోసం చనిపోవటానికని సిద్ధపాటు కలిగే ఉండాము. దేవుడు వాక్యంలో కంఠంలో ఊపిరున్నంత కాలం ఈ వాక్యం అన్నది చెప్పక నేను మానుకోను, మానుకోను, మానుకోను. హల్లెలూయా. చెప్పేది చెప్పేది, విన్నవాడు రక్షింపడతాడు, వినని వాడికి మాయ్ మీకే హల్లెలూయా. విన్నవాడు రక్షింపబడతాడు, విన్నవాడికి ఎగతాళి చేసినవాడు కూడా ఉంటుంది. రేపు అబ్బో లేచాడు రా అన్నవాడు కూడా ఉంటుంది. అక్కడ బాండీ లేసి ఏపుతాడు, హల్లెలూయా హల్లెలూయా, అయ్యా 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 ప్రభువా తీయ్యా తీయ. వాక్యం చెబుతుంటే ఎగతాళి చేతివే, హల్లెలూయా. వాక్యం చెబితే ఎగతాళి చేతిరా, కాలో కాలు, హల్లెలూయా. షాప్ చూడండి, ఒక బతికే దాన్ని కప్పను తీసుకొచ్చి బాగా నూనె కాలే నూనె లేయండి, బ్యాక్ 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 అనేది అరిచింది. అలాగనే అలాగే ఏపుతూ ఉంటాడంట. అది అగ్ని ఆరదో, అది ఒకసారి పెట్టి తీయటండి. ఇప్పుడు మనం అన్న చికెన్ పకోడీ ఒకసారి పెట్టి తీస్తాం, అది జీవితాంతం ఆ నూనెలో కాలాల్సిందేనంట. హల్లెలూయా. చేయబాకండి ఎగతాళి కూడా, అలాగ ఉండబాకండి. వాక్యం అన్నది వినండి, ఒకరు మీ గురించి వస్తే సరిదిద్దుకోండి, లేకపోతే లేదు. నేను ఒకళ్ళ గురించి అవటానికి నాకు డబ్బులు ఏమి ఇయ్యరండి. ఒకళ్ళు పలానోళ్ళ గురించి చెప్పని నాకు ఎవరు ఒక 5 రూపాయలు కూడా ఇయ్యలా. హల్లెలూయా. బైబిల్లో ఉన్నది చెబుతున్నా, ఇది మార్చుకోండి. బైబిల్ చెప్పేది అదేనండి. బైబిల్ కొంతమంది అంటారు బైబిల్లో వాక్యాలు చెప్పుకోవచ్చు, ఇవన్నీ ఎందుకు అంటారు. అసలు బైబిల్ మనల్ని మార్చమనే, మనల్ని మార్చమని. హల్లెలూయా. ఎందుకులో ఒకటి వచ్చింది. హల్లెలూయా. మనల్ని మార్చమని చెప్పుకునేది బైబిల్. నువ్వు తాగుడుతనా మానుకో, వ్యభిచారువే మానుకో, దొంగవే మానుకో అని చెప్పమని బైబిల్ చెబుతుంది. ఇంక దేని చెప్పమానండి? దేని చెబుతుంది? నమ్మిన వాడు రక్షింపబడిన అన్నాడు, నమ్మని వాడు శిక్షింపబడినాడు అంటే నువ్వు పాపంలో ఉంటావు మానుకోరా, నరకం ఒకటి ఉందరా, పరలోకం ఒకటి ఉందరా అని చెప్పటానికే బైబిల్ చెప్పింది. ఇది నేర్చుకోమని చెప్పమని. ఏ పాస్టర్ కదిలేయండి, ఎక్కడైనా మన మీటింగ్లు పెట్టి ఏ టీవీలో చెప్పని ఎవరైనా కానీ మీరు వ్యభిచారం మానుకోండి, దొంగతనం మాను, తాగుబోతులు మానుకో, ఇవి అన్నీ కూడా చెబుతుంటారు. చెబుతున్నారా చెప్పట్లేదా? దేనికి? బైబిల్లో ఉన్నది కాబట్టి చెబుతాం. ఏందని చెబుతుంది? హల్లెలూయా.